హింసావాదులు అని మళ్ళీ దూషిస్తూ ఉంటే హిందువులకి ఏమీ పట్టనట్లుగా మన పనేదో మనం చేసుకుందాం, ఏదో శివరాత్రి వస్తే గుడికి వెళ్ళి దండం పెట్టుకుందాం అన్న చందాన్నే బతికేస్తున్నారు దేశ ప్రజలు కొంతమంది. కాదు, నా దైవాన్ని దూషిస్తే నేను ఊరుకోను, నా దేశాన్ని దూషిస్తే నేను ఊరుకోను అనే స్పందన ప్రజల్లో, హిందువుల్లో అందరిలో కూడా రావాలి. వారి యొక్క నిరసన ప్రతి ఒక్కరూ కూడా తెలియజేయాలి. హిందువులంటే కులాల వారీగా విడిపోయారు, వెళ్ళి మనం ఏం తిట్టినా పర్వాలేదు అంటూ రకరకాలుగా ప్రతి ఏడాది ప్రతి స్పీచ్ లోనూ రాహుల్ ఖాన్ గారు హిందువుల్ని విమర్శిస్తూనే ఉన్నారు. ఇంతకు ముందర ఎలక్షన్స్ కొన్ని రోజుల ముందరుండగా 2019, 2014 సమయాల్లో కూడా కాషాయ తీవ్రవాదము అనేది తెరపైకి తీసుకొచ్చారు. ఎవరూ కూడా హిందూ మతం నుంచి ఎవరూ కూడా తీవ్రవాదులు లేరు. కానీ తీవ్రవాదాన్ని హిందూ మతానికి అంటకట్టే ప్రయత్నం రాహుల్ ఖాన్, కాంగ్రెస్ ప్రభుత్వం, యూపీఏ ప్రభుత్వం చాలా తీవ్రాతి తీవ్రంగా ప్రయత్నం చేసింది. ఎంత ప్రయత్నం చేసినా హిందూ తీవ్రవాదం అన్నది ఎక్కడా మచ్చుకైనా కూడా కనబడలేదు. అమాయకులైన సాధు సంతతుల్ని, ఆఖరికి ఆర్మీ వాళ్ళని కూడా అవమానిస్తూ అగ్నిపథ్ అన్నది ఒక పనికి మాలింది అంటూ దుష్ప్రచారం చేస్తున్నారు. మన దేశానికి అగ్నిపథ్ ఆర్మీ ఎంత బలమైందో బలమైందిగా తీర్చిదిద్దడానికి బీజేపీ ప్రభుత్వం ఎంతో ప్రయత్నం చేస్తుంది. దేశాన్ని ఎంత బలమైన దేశానిగా తీర్చిదిద్దుదామని ప్రయత్నం చేస్తున్నా మన దేశాన్ని బలహీనమైనదిగా తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తున్నారు. విదేశీ శక్తులతో కలిసి ఎంతో మంది ఎన్నో దేశాల వాళ్ళు మోడీని దించాలి, ఈ దేశాన్ని బలమైన దేశంగా, మూడవ బలమైన ఆర్థిక దేశంగా తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తానని మోడీ గారు మాటిస్తే దాన్ని ఎలాగైనా సరే మళ్ళీ అధపాతాళానికి తొక్కేయాలి అని కాంగ్రెస్, రాహుల్ ఖాన్ చాలా ప్రయత్నం చేస్తున్నారు. దాంట్లో భాగంగానే 370 ఆర్టికల్, 370 ఆర్టికల్ మళ్ళీ తీసుకొస్తున్నారు. ఎందుకు తీసుకొస్తున్నారు? ఆర్టికల్ 370 1990s లో, 1993 టైంలో దాదాపుగా 5 లక్షల పండిట్లు తరలిపోయారు. 50,000 మంది ఊచకోతకు గురయ్యారు ఆర్టికల్ 370 ఉన్న కారణంగా. అంటే హిందువులు మళ్ళీ అటువంటి అరాచకానికి బలవ్వాలి అని రాహుల్ గాంధీ ప్రయత్నం చేస్తున్నట్లు ఉన్నాడు, అంతే కదా? లేకపోతే ఆర్టికల్ 370 ఎందుకు తీస్తానంటున్నాడు మళ్ళీ? మళ్ళీ
క్రియేట్ చేయడానికి.
మళ్ళీ దేశ